ప్రజెంట్ కాకినాడలో అయితే ఉన్నాం ఫ్రెండ్స్, లైవ్ అయితే చేస్తున్నాం. కాకినాడలో తుఫాన్ కదండి, తుఫాన్ వాతావరణం ఎలాగుందో చూడండి, మీకు చూపిందాం అని చెప్పి లైవ్ అయితే చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, పొద్దున్న నుంచి వర్షం అయితే పడుతుంది. ఉదయం కొంచెం గట్టిగా పడింది, ఇప్పుడైతే లైట్గానే పడుతుంది వర్షం, అంత ఎక్కువ అయితే లేదు. గాలి అయితే ఇంక ఇప్పుడు వచ్చే స్టార్ట్ అవ్వలేదండి. ఇది మా ట్యాంకర్ల ఆఫీస్ దగ్గర అయితే ఉన్నాను ఫ్రెండ్స్. లారీకి లోడ్ పెట్టుకుందాం అయితే వచ్చాను. ఈ ట్యాంకర్ల ఆఫీస్ అన్నది సముద్రంకి దగ్గరలోనే ఉంటుందండి, ఒక కిలోమీటర్ ఉంటుంది ఇక్కడ నుంచి అంతే సముద్రం. ఈ తుఫాన్ వల్ల లోడింగ్ కూడా లేదు మాకు, లోడింగ్ లేక బళ్ళు కూడా ఖాళీగానే అయితే ఉన్నా ఫ్రెండ్స్. మా ఓనర్లు అందరూ ఇక్కడికి వచ్చి చూడండి లోడ్ ఆడుకుంటారు ఖాళీగా ఉన్నప్పుడు.
ఆ?
మీరు కూడా చూడండి లోడ్ ఎలా ఆడుతున్నారు.
ఎవరు?
లైవ్ లైవ్ చేస్తున్నాం. కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలా మాకు మంచి సపోర్ట్ అయితే ఉండే.
ఉమ్.
తుఫాన్ వల్ల లోడింగ్ లేక బళ్ళు ఖాళీ అయిపోయినాయి ట్యాంకర్లు. ఆఫీస్ దగ్గర అయితే లోడ్ ఆడుకుంటున్నారు సరదాగా.
ఉమ్.
ఏమన్నా రాత్రికి ఏమన్నా వర్షం అదే ఎక్కువైందంటే గాలి గాలి వేసే అవకాశం ఉందండి నైట్కి. ఇప్పుడైతే ప్రజెంట్ ఏ గాలి అయితే వేసలేదు ఫ్రెండ్స్, వర్షం అయితే అలా పడుతూనే ఉంది. కానీ బీచ్ దగ్గరికి అయితే ఎంట్రన్స్ అయితే లేదు, ఎవరిని బీచ్ దగ్గరికి అయితే ఎంట్రన్స్ అవనెత్తలేదు. పోలీసు వాళ్ళు బార్కెట్లు పెట్టేసి బీచ్ దగ్గరికి ఎవరిని వెళ్ళనిస్తలేదు. చూడండి మాకు డీవోలు పిలుస్తారు చూడండి ఎలా పిలుస్తారు, మేము పలుకోవాలన్నమాట. లోడింగ్ లేదండి, లోడింగ్ లేక వర్షం వల్ల మొత్తం అందరం ఖాళీ అయిపోయాం. కనిపిస్తుంది చూసారా ఎయిట్ నైన్ ఎయిట్ నైన్ ఆ బండి అయితే మందండి అది. ఒకసారి బండి దగ్గరికి వెళ్దాం రండి. బండి మామూలుగా వీడియో తీసి వీడియో అప్లోడ్ చేయడం కానీ లైవ్లో ఇప్పుడు మా బండి చూపించలేదు కదా, ఒకసారి చూపిస్తాను. ఇదైతే పొద్దుటూరులో కొన్నాను ఫ్రెండ్స్ బండి. ఇది పొద్దుటూరులో నుంచి పొద్దుటూరు నుంచి అయితే కొని తెచ్చాను ఐచర్ ప్రో బండి తెచ్చి అయితే ఇప్పటికి రెండు నెలలు అవుతుంది. ఒక మూడు ట్రిప్లు అయితే వేసింది. అయితే లైన్ ఎక్కి నెల పదిహేను రోజులు అవుతుంది ఫ్రెండ్స్ బండి లైన్ ఎక్కి. ఈ బండికి ఇంకో పది రోజులు పడుతుంది లోడ్ తగలడానికి, అప్పుడే తగలదు దీనికి. ఇంకొక బండి ఉందండి, ఆ బండికి అయితే తగులుతుంది. ఇదండి తుఫాన్ అప్డేట్ ఇద్దామని మీకు లైవ్లో ఇద్దామని చెప్పి లైవ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. యూట్యూబ్లో చాలామంది వీడియోస్ పెడుతున్నారు, గాలి వాన ఎక్కువ వేసేస్తుందని, తర్వాత సముద్రం మీదకి వచ్చేస్తుందని, ఇవన్నీ అప్డేట్లు ఇస్తున్నారు. కానీ ఎప్పుడో వీడియోస్ పెడుతున్నారు ఫ్రెండ్స్, కరెక్ట్ వీడియోలు కదా అవి. అంటే ప్రజెంట్ అయితే గాలి అయితే లేదు. ఇక్కడ దగ్గరే ఫ్రెండ్స్, ఒక కిలోమీటర్ వస్తుంది అంతే సముద్రం మా ఆఫీస్కి మా ఆఫీస్కి.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి. అలా కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫ్రెండ్స్, మాకు మంచి సపోర్ట్ అయితే ఉంది. మా ఛానల్లో మంచి వాటర్ ఫాల్ వీడియో వీడియోస్ ఏ ఉన్నాయి, సరే అయితే విజిట్ చేయండి. రేపు ఒక వీడియో రిలీజ్ అవుద్ది రేపు మధ్యాహ్నం. వీడియో అయితే తప్పకుండా చూడండి ఫ్రెండ్స్, వీడియో చాలా బాగుంటుంది. రేపు మధ్యాహ్నం రిలీజ్ అయ్యే వీడియో ఎరకంపాలెం వాటర్ ఫాల్స్కి వెళ్ళి పెట్టాను అనమాట. రేపు మధ్యాహ్నం అప్డేట్ పెట్టాను. అది మా శ్రీని గారు చూడండి డ్యాన్స్ చేస్తున్నారు, హాయ్ చెప్తున్నారు.
మన త్వరగా సంప్రదించండి, మీకు అన్ని వీడియోస్ చూపిస్తారు. లారీ వీడియోస్ కూడా చేయండి మీరు, లారీ వీడియోస్ చాలా బాగుంటాయి.
చేస్తున్నాండి. ఈయనకు ఒక పది బళ్ళు దాకా ఉన్నాయండి. ఆ బ్లూ కార్ అయితే అయిందండి, వర్షం వస్తుందని చెప్పి కార్ వేసుకు వచ్చేసారు.
అదే
తర్వాత లారీ ఎవరన్నా లారీ ఓనర్లు ఈ వీడియో చూస్తే ఈయనకి టైర్లు కూడా ఉంది ఫ్రెండ్స్. అపోలో ఎంఆర్ఎఫ్ అన్నీ దొరుకుతాయి, పిఠాపురం ఉంది. ఈ నెంబర్ కూడా మీకు నాకు మెసేజ్ చేయండి, చేస్తాం. ఈ నెంబర్ ఇస్తాను, మీరు ఈయన దగ్గర టైర్లు అయితే తీసుకోండి. టైర్లు అందరి మీద వెయ్యి రూపాయలు తక్కువగా తెస్తారు మనకి.
అన్ని చోట్ల కనుక్కోండి, మన దగ్గర తక్కువ వస్తుంది.
ముందు కనుక్కోండి, అందరి దగ్గర ముందు కనుక్కోండి, ముందు రేటు అందరి దగ్గర కనుక్కోండి ఫ్రెండ్స్. కనుక్కున్నప్పుడు ఈయన్ని కాంటాక్ట్ అవ్వండి. అందరి మీద ఈయన దగ్గర తక్కువ అంటేనే టైర్లు తీసుకోండి మీరు. ఎందుకంటే నేను మొన్న రెండు జతలు వేసాను ఫ్రెండ్స్, ఈయన దగ్గరే తీసుకున్నాను. బయటికి ఈయన దగ్గరికి వెయ్యి రూపాయలు అయితే తేడా వచ్చింది జత దగ్గర. బజాజ్ కార్డు అవైలబుల్ ఉంది.
శ్రీరామ్ సుందరం, శ్రీరాము సుందరం ఫైనాన్స్, బజాజ్ అన్ని ఫైనాన్స్ మన దగ్గర అందుబాటులో ఉన్నాయి.
శ్రీ
Kaleshwara loading slower point Chennai port ప్యాలెస్ లో స్టీల్ ట్యాంకర్ స్టీల్ పెట్టుకోవచ్చండి.
చూడండి డి డిఓలు పిలుస్తున్నారు చూడండి, లారీ డిఓలు ఎలాగ పిలుస్తారు ఫ్రెండ్స్.
నూట అరవై మూడు నూట అరవై మూడు నూట అరవై మూడు క్లోజ్ చేస్తున్నాం.
మన సీరియల్ ఇక్కడ ఉంటాయి, సీరియల్ని బట్టి మనం పలుకోవాలన్నమాట.
నూట అరవై మూడు క్లోజ్ చేసాం.
చూడండి ఇదిగో మన బండి అయితే నూ నూట ఎనభై ఎనిమిదిలో ఉంది మన బండి, డబల్ సెవెన్ డబల్ నైన్.
A P thirteen U W two eight three four.
ఇంకో బండి అయితే దూరంగా ఉంది ఫ్రెండ్స్, దానికి అప్పుడే తగలదు. Eight nine eight nine eight nine eight nine. ఈ సీరియల్ చూసుకుని మనం పలుకోవాలి. మనకన్నా ముందు వాళ్ళు పలికారు అనుకుంటే వాళ్ళకి వెళ్ళిపోద్ది డిఓ. మందే మందే ఇదిగోండి ఎయిట్ నైన్ ఎయిట్ నైన్ రెండు వందల నలభై ఆరులో ఉంది. దీనికి ఇంకా పది రోజులు పడుతుంది లోడ్ తగలడానికి. చూసారు ఇదిగోండి. ఇప్పుడు ఇంకో నూట నలభై ఎనిమిదిలో బండి ఉంది, డబల్ సెవెన్ డబల్ నైన్. దీనికైతే ఈ రోజుకి తప్పినా రేపు ఎల్లుండిలో తగులుతుంది దీనికి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలా అలా మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా శ్రీని గారి దగ్గర అయితే టైర్లు తీసుకోండి. టైర్లు ఎవరికైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి.